శ్రీ మాత్రే నమః. ఉమాసహస్ర వైశిష్ట్యం పంచమ శతకము అష్టాదశ స్తవకము శ్లోకం మరియు తాత్పర్యము పది నుంచి పదిహేడు వరకు. శ్లోకం పది. యా నజ్ఞాన్నకిల మనోజ్ఞసారభూత నేత్యేషామపి కిము భూషణైరుమే తే ఆహ్వోస్విలలితమాని భాంతి భూయో భూషాభిరికృతభాభిరభ్యమోని. తాత్పర్యము: అమ్మా ఉమాదేవి, నీ అవయములు సమస్త రమణీయ వస్తువుల సారములనదగి ఉన్నవి. వీనికి ఆభరణములతో ప్రయోజనము లేదు. అయినప్పటికీ సహజముగా సుందరములైన నీ అవయవములు కృత్రిములైన ఆభరణముల వలన అత్యంత సుందరములుగా భాసించుచున్నవి. శ్లోకం పదకొండు. ముక్తాభిర్భవతి తవాంబా కిన్నుహారః పీయూషాధుతికరసార నిర్మలాభిః ముండైర్వా గలగల శబ్దమాదదద్భిః సంఘర్షాత్ త్రిభువన సార్వభౌమభామే. తాత్పర్యము: అమ్మా పరమేశ్వర పట్టమహిషి, నీ హారము చంద్రకిరణ సారము మంచువలే స్వచ్ఛమైన ముత్యములతో చేయబడినదా, లేక ఒకదానితో మరి ఒకటి వరుసుకొనుట వలన గలగల ధ్వని చేయు పుర్రెలతో చేయబడినదా? ఇందు కాళీమూర్తి వర్ణింపబడినది. శ్లోకం పన్నెండు. వస్త్రం సాధ్యతి తవ సర్వశాస్త్రగమ్యే కార్పాసం దివి చ తద్భవో సుమేయః క్షామం చేద్భగవతి తస్య హేతుభూతాః కీటాః స్యుర్గగన జగత్యపీతి వాచ్యం. తాత్పర్యము: సర్వశాస్త్ర ప్రతిపాద్య భగవతి, నీ వస్త్రము ప్రత్తితో చేయబడినదైనచో స్వర్గమునందున ఆ ప్రత్తి పుట్టునని ఊహించవలసి ఉన్నది. నీ వస్త్రము పట్టుదైనచో అంతరిక్షములోకమునందును పట్టు పురుగులుండునని చెప్పవలసి ఉన్నది. శ్లోకం పదమూడు. రుద్రస్య ప్రియదయతే ధవాసురదృ భూషణాం మణికనక ప్రకల్పితానాం వస్త్రాణామపి మనసే పరం హితానాం కామం తే భవతి సమర్పక సమర్థః.
తాత్పర్యము: శివకామిని జనని లేక నీకు రత్న సువర్ణములైన ఆభరణములను మనోహరములైన వస్త్రములను సమర్పించునది కల్పవృక్షమే యగును. శ్లోకం పద్నాలుగు. శుష్కందో బహువిటప ప్రవాలశోభీ సంపుల్ల ప్రసవ సుగంధవాసితాశ వృక్ష కిం భగవతి కల్పనాముకోయం సంకల్ప కిము తవ కోపి దేవి సత్యః. తాత్పర్యము: తేజోమయి భగవతి మంచి బోధతోనూ పలు కొమ్మలతోనూ చిగుళ్లతోనూ ప్రకాశించుచు చక్కగా వికసించిన పూల వాసనతోనూ దిక్కులను గుబాళింపు చేయుచున్న ఈ కల్పమును పేరుగలది వృక్షమా లేక అనిర్వచనీయమైన నీ సత్య సంకల్పమా? శ్లోకం పదిహేను. సంకల్పాన్న భవతి కల్పపాదపోన్యః స్వర్దోగ్ధ్రీ పునరతిరాన కుండలిన్యాః యః కుర్యాత్త్వయమిదమద్గతాత్మవీర్యం కారుణ్యాత్తవ భువి చాస్య నాకభాగ్యం. తాత్పర్యము: అమ్మ, సంకల్పం కంటే వేరైన కల్పవృక్షము లేదు, కుండలిని కంటే వేరైన కామధేనువు లేదు. ప్రబుద్ధమైన ఆత్మశక్తి వలన ఈ సంకల్పమును కుండలిని సాధించినవాడు నీ దయ వలన భూలోకమునందే స్వర్గలోక భాగ్యమును పొందును. శ్లోకం పదహారు. అపీనం భవతి సహస్రపత్రకంజం వత్సోస్యాహ పటుతరమూలకుండవహ్నిః దోగ్ధాత్మాదరః సరోరుహోపవిష్టో మౌనం స్యాత్సురసురభే స్తనూషు దోహ. తాత్పర్యము: ఈ కుండలిని కామధేనువు పొదుగు సహస్రార పద్మము, దూడ మూలాధారమునందలి అగ్ని, పితుకువాడు హృదయ పద్మమునందున్న ఆత్మ, దేహమునందు పితుకుట మౌనము అగును. శ్లోకం పదిహేడు. దోగ్ధ్రాస్తే భగవతి దోహనేన లబ్ధం వత్సాగ్నిప్రదమణిపాన సద్రవాయాః దుగ్ధం స్వాద్వమృతమయం పిబన్మమాత్మా సంతృప్తో న భవతి దుర్భరోస్య కుక్షిః. తాత్పర్యము: అమ్మా భగవతి, మొదట దూడ అయిన మూలాధారాగ్ని త్రాగిన తరువాత చేపిన కుండలినీ కామధేనువును పితుకుట వలన లభించిన అమృతమయమైన క్షీరమును త్రాగుచున్న నా ఆత్మకు తృప్తి కలుగుటలేదు. ఈ ఆత్మ కడుపును నింపుట కష్టము. ఇది పంచమ శతకము అష్టాదశ స్తవకము శ్లోకము మరియు తాత్పర్యము పది నుంచి పదిహేడు వరకు సశేషము. శుభం భూయాత్.